అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను Surekha, welcome to S S World Telugu vlogs. ఇక ఆ రోజు పొద్దున్నే అయితే ఇంకా పాప మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా ఎగ్జామ్ రాయడానికి వెళ్ళిందండి. మెయిన్స్ జరుగుతున్నాయి కదా, ఇంకా పాపకి సెకండ్ డే పడిందనమాట. ఇంకా ఫస్ట్ స్లాట్ పడిందనమాట. మార్నింగ్ సెవెన్ కల్లా అక్కడికి వచ్చేసేయాలని చెప్పారు. ఇంకా మార్నింగ్ పాపకు కూడా సేమ్ ఇలాగే డ్రై ఫ్రూట్స్ నానబెట్టి ఉంచాను. అవి తనకి మిల్క్ షేక్ చేసి ఇచ్చేసాను, కొంచెం ఫిల్లింగ్గా ఉంటుందని చెప్పి. ఇంకా అంత పొద్దున్నే తను ఇంకా టిఫిన్ అవి చేసి వెళ్ళలేదు కదా అని చెప్పి ఇంక ఇదే కొట్టించేసాను అనమాట, డ్రై ఫ్రూట్స్ అన్నీ నానబెట్టి. ఇంకా నేను కూడా అదే తీసుకుంటున్నాను ఈరోజు. ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు ఇంట్లో. ఇంకా ఒక ఒక్కొక్కసారి నైట్ నానబెట్టి ఉంచితేనేమో వాటర్లో నానబెట్టి ఉంచుతాను. నైట్ ఒకవేళ ఎప్పుడైనా మర్చిపోయిన రోజు మార్నింగ్ లేచాక వేడి వేడి పాలల్లో నానబెట్టేసి ఇట్లా ఒక ఒక వన్ అవర్ ఆగాక మిల్క్ షేక్ చేసేస్తానమాట, బాగుంటాయి. ఇంకా పాప అనవసరమైనవి వద్దనుకున్నవి వెనక్కిచ్చి పంపించేసింది వాళ్ళ డాడీతోటే. ఈ ఆధార్ కార్డు ఒరిజినల్ అవి తీసుకొని జిరాక్స్ కాపీస్ అవి ఉంటాయి కదా, అవి వెనక్కిచ్చి పంపించేసింది. ఫుల్ టెన్షన్తో వెళ్ళింది పొద్దున్నే. ఇక నేను కూడా ఇవన్నీ తాగేశాక ఇంకా ఈ వర్క్ పెట్టుకున్నానండి ఇవాళ. ఈరోజు కొంచెం అంటే దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయిపోయింది మన ఇంట్లో దీపం అది పెట్టక. అంటే మధ్యలో నేను వీడియోస్లో చెప్పున్నాను చేయకూడదని చెప్పి. ఇంకా ఈరోజు అన్ని ఆ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి అనమాట అక్కడ. ఇంక ఇంట్లో అంతా క్లీన్ చేసుకుంటున్నాను నేను కూడా ఇవాళ. బెడ్షీట్స్ అవన్నీ చేంజ్ చేసుకొని అక్కడ ఏం చేపించానంటే, జండూబామ్ సీసా మీకు అలవాటు ఉందా బెడ్ పక్కన పెట్టుకోవడం అని చెప్పి చూపిస్తున్నాను. నాకు అది ఉండాల్సిందేనండి. కాసేపు అలా బయటికి వెళ్ళొచ్చినా సరే తలనొప్పి వచ్చేస్తుంటుంది నాకు. అది అక్కడే చూపించింది అదే అనమాట మీకు. ఇంకా ఒక్కొక్క వాయి అలా వేస్తా వస్తున్నాను. ఇంక ఈ బెడ్షీట్ ఆరిపోయింది. ఇది దీనికి ఒక్కదానికే ఒకసారి మిషన్ వేయాల్సి వచ్చిందండి. ఇదొక్కటే చాలా వెయిట్ ఉంటుంది కదా, అయితే బాగా చక్కగా ఆరిపోయింది. ఇంక ఇది తీసేసి ఇంకొక నెక్స్ట్ వేరేవి ఆరేసేయాలి. ఆ రోజు డే అంతా వర్క్ నడుస్తూనే ఉన్నింది. ముందు రోజు నుంచి కొన్ని కొన్ని చేసి పెట్టుకున్నప్పటికీ అంటే కొన్ని బెడ్షీట్స్ అలాంటివి ఆ రోజే తీసేసుకోమని చెప్పిందమ్మ. అంటే అక్కడ జరిగేటప్పుడు ఇవన్నీ తీసేసి క్లీన్ చేసేసుకోమ్మా అని చెప్పిందనమాట. ఇంకా మళ్ళీ ఈవినింగ్ ఇంకోసారి హెడ్ బాత్ చేసి అప్పుడు దేవుని పటాలు అవన్నీ శుభ్రం చేసుకోవాలి అని చెప్పిందనమాట. మా వారు వెళ్ళున్నారు.
ఇంకా పాప మధ్యాహ్నం ట్వెల్వ్ కల్లా వచ్చేస్తది కాబట్టి ఇంక నేను వెళ్ళలేదు. ఇంట్లోనే ఉండిపోయాను. ఇంక వేరే అంకుల్‌కి అప్పచెప్పారు పాపని తీసుకురమ్మని చెప్పి. నెల్లూరులోనే పడిందండి పాపకి సెంటర్ ఆ రోజు. చాలామందికి ఆహ్, మాకు ఒంగోలు ఇటు ఆ ప్లేసెస్‌లో కూడా పడ్డాయంట పి ఆహ్, సెంటర్‌లనేవి. తనకైతే కొంచెం నాకు దగ్గరలోనే పడింది. వస్తా ఉంది. పాపం మార్నింగ్ సెవెన్‌కెళ్ళింది కదా! అడుగుతుంటే కబుర్లు కూడా చెప్పకుండా ఫాస్ట్‌గా వెళ్ళిపోతుంది. వాష్‌రూమ్ వస్తుందమ్మా అని చెప్పి. ఇంకా నాకు ఇంకా బెడ్‌షీట్‌లన్నీ తీసేసాక ఈ ఐరన్ బట్టలు ఆహ్, ఇవన్నీ అలాగే ఉంచేసాను ముట్టుకోకుండా పక్కన. ఇంకా అవన్నీ కూడా షెల్ఫ్‌ల్లో సర్దాలి. మొత్తం నిండిపోయి ఉన్నాయండి. ఐరన్ బట్టలన్నీ చాలా ఉండిపోయినాయనమాట. ఇంకా అవన్నీ కూడా ఎక్కడివక్కడ సర్దుకుంటా ఉన్నాను ఇక్కడ. ఇంకా అవన్నీ సర్దేసి భోంచేశాక కాసేపు పడుకున్నాను. ఇంక ఈవినింగ్ ఫైవ్ అయిపోయింది. ఇంక ఈరోజు ఇంకా మధ్యాహ్నానికి అక్కడంతా ఆ కార్యక్రమాలన్నీ అయిపోయి ఉంటాయి కదా! ఈవినింగ్ ఒక్కసారి అమ్మ బయట కడుక్కొని సంద ముగ్గు వేయమందండి. ఎంతమందికి అలవాటు ఉంది ఇలా ముగ్గు వేసుకోవడం? ఈవినింగ్ వేస్తాం కదా! సంద ముగ్గు అంటాం అనమాట. ఇంకా ఆ రోజు సాయంత్రం ముగ్గు వేసేసుకోమ్మా, ఇంకా పార్టీని ఉండదు, ఇంక నెక్స్ట్ డే నుంచి అన్నీ చేసేసుకోవచ్చు అని చెప్పింది. పూజ కూడా అదే రోజు సాయంత్రం మళ్ళీ ఇంకొకసారి హెడ్ బాత్ చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు అవన్నీ చల్లేసుకొని దేవుని పటాలు అవన్నీ శుభ్రంగా తుడిచేసేసుకొని ఇంకా దీపారాజన కూడా మొదలు పెట్టేసుకోమ్మా అని చెప్పిందనమాట అమ్మ. ఇంకా వెండి సామానంతా కూడా బాగా నల్లబడిపోయి ఉన్నాయన్నమాట. ఇక అవన్నీ కూడా ఇంకా కొంచెం సబీనా, ఇదిలో పితాంబరి కాస్త నిమ్మరసం ఇవన్నీ వేసి రుద్దేశానండి. బాగా నీట్‌గా వచ్చేస్తాయి. అవే ఒక డబ్బాలో ఉంచి పెట్టుకుంటాననమాట. ఇంకా ముందైతే ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లేస్తున్నాను ఒకసారి. ఆహ్, పైన, పైన టాప్ వరకు వెళ్ళేసొచ్చాను. ఇంకా అవంతా చల్లేసుకొనొచ్చి, ఇంకా దేవుని పటాలు కూడా దగ్గర కూడా ఒకసారి అలా చల్లి, అప్పుడు ఇంక ఇవన్నీ తీస్తున్నాను ఇక్కడ. అప్పుడు ముట్టుకున్నాను. మామూలుగా అక్కడ కార్యక్రమం జరిగేటప్పుడు నీళ్ళు కూడా ఇస్తారు. ఇంకా మా వారు అవన్నీ తీసుకురాలేదనమాట ఇక్కడికి. పసుపు నీళ్ళైనా పర్వాలేదని చెప్పింది. ఇంకా అవి అవన్నీ చల్లేసుకున్న తర్వాత ఇంక మొత్తం తు తోమేసుకుంటున్నాను ఇక్కడ. ఆ సబీనా, పితాంబరి, నిమ్మరసం మూడు కలిపి రుద్దేస్తే వెండివి, ఇత్తడివి రెండు కూడా నీట్‌గా తెల్లగా వచ్చేస్తాయండి. ఎక్కువగా ఇలాగే రుద్దేసుకుంటాను నేను. కొంచెం ఆ చిన్న విగ్రహాలున్నాయి కదా! వాటికి టూత్ బ్రష్‌తో రుద్దితే కొంచెం ఆ నలుపుతనం ఇరుక్కుంటాయి కదా! ఆ గార్వింగ్ వచ్చిన చోట అవంతా కూడా టూత్ పేస్ట్‌తో కూడా రుద్దుతుంటాననమాట చివర్లో ఒక్కసారి. ఇంకా మొత్తం ఇవన్నీ తోమేసుకున్న తర్వాత ఇంకా పటాలు కూడా తుడిచేసుకొని బొట్లన్నీ పెట్టుకోవాలి. ఇంకా అది ఇది అన్నీ అనుకునేసరికి నాకు నైట్ ఎనిమిది అయిపోయిందండి మొత్తం కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా ఇట్లా ఆహ్, సెపరేట్ క్లాత్ తోటి ఒకసారి అంతా తుడిచేస్తున్నాను. విగ్రహం అంతా తోమాలంటే చాలా కష్టం కదండీ! ఇంక అందువల్ల ఇట్లా తుడిచేస్తున్నాననమాట శుభ్రంగా. మేమేమనుకున్నామంటే తీసుకొచ్చినప్పుడే అనుకున్నాము. ఇయర్‌లీ వన్స్ అలా పాలిష్ పట్టించేద్దాము అని చెప్పి. ఆ రోజు తీసుకొచ్చే రోజు కూడా మనం పాలిష్ పట్టించి తీసుకొచ్చుకున్నామండి. ఆహ్, రెండు వేల ఐదు వందలు తీసుకున్నారట ఈ విగ్రహానికి చేసినందుకు. అట్లా ఇయర్‌లీ వన్స్ చేద్దాము. ఇంకా ఇలా మంచిగా ఇట్లా తడి బట్ట, పొడి బట్టతో తుడిచేసుకుందాము అనుకున్నాము అనమాట. ఇంకా ఆ రోజు కూడా అలాగే తుడిచేసుకుంటున్నాను ఇక్కడ. చాలా వెయిట్ ఉంటుందండి, దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ కేజీస్ వరకు ఉంటుందన్నమాట. ఇంకా అదంతా తీసి చేయడం అంటే కష్టము. పైగా చాలా డిజైన్ వర్క్ వచ్చిందనమాట కృష్ణయ్య దగ్గర. ఇంకా అవన్నీ చేయాలంటే చాలా కష్టం అనిపిస్తుంది. ఇక ఇక్కడ పటాలు కూడా అన్నీ తుడిచేసుకొని బొట్లు పెట్టేసుకోవాలి. నిజంగా అండి ఆ రోజు అవన్నీ చేసుకున్న తర్వాత మనసుకి తెలియని ఒక ఎట్లా అంటే మంచి ఫీలింగ్ అనమాట ఆ రోజు నాకు ఇంట్లో పాజిటివ్ ఫీలింగ్ అనమాట. అందుకే దీపం రోజు వెలిగేలాగా చూసుకోమని పెద్దలు చెప్తా ఉంటారు కదా, చాగంటి గారు వీళ్ళందరూ కూడా. దీపం అనేది అలా వెలుగుతుంటే మనకి ఇంట్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అలా చూస్తుంటే మనకి. ఆ రోజు నాకు అలాగే అనిపించింది. ఇవంతా అయిపోయాక ధూపం కూడా వేసుకున్నాను. చాలా బాగా అనిపించింది ఆ రోజు. ఇంక ఈలోగా మా వారు వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ సర్దాలి. పాప అప్పుడే పడుకుంది బాగా. మధ్యాహ్నం వచ్చాక ఫుల్గా నిద్రపోయింది ఆమె కూడా అన్నం తినేసాక. అంటే పొద్దున్నే లేచింది, ఫోర్ కల్లా అలారం పెట్టుకొని లేచేసింది అనమాట. ఇంకా మధ్యాహ్నం ఫుల్గా నిద్రపోయింది తను కూడా. మధ్యాహ్నం నుంచి స్కూల్కి వెళ్ళాలి అని చెప్పింది మార్నింగ్, కానీ ఇంక వెళ్ళలేకపోయిందండి. ఇంకా పడుకుంది, ఫుల్ రెస్ట్గా రెస్ట్ తీసుకుందనమాట. నేను ఇవన్నీ చేస్తూ ఉంటే ఇంకా తను నాకు నేను సర్ది పెడతానులేమ్మా కూరగాయలు అవి అని చెప్పిందనమాట. ఇంకా అలాగే ముందు వీడియోకి కొన్ని కామెంట్స్ వచ్చాయండి. ముఖ్యంగా శారీ గురించి, శారీ డీటెయిల్స్ చెప్పమని అడిగారు. మేము స్కూల్లో సెలబ్రేట్ చేసుకున్నాం కదా ఓల్డ్ పీపుల్ అందరం కలిసి, అది దాని గురించి, దానిలో ఆ రోజు కట్టుకున్న బ్లూ శారీ గురించి చాలా డీటెయిల్స్ ఇవ్వమని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే పెట్టారు. అది నేను ఆన్లైన్లో తీసుకుంది కాదండి, మా ఫ్రెండ్ ద్వారా, తను వాళ్ళ ఫ్రెండ్ ద్వారా బొటిక్లో ఎక్కడో తెప్పించిందనమాట. అట్లా తీసుకుందండి. నా దగ్గర లింక్ ఉంటే నేను తప్పకుండా నేను ప్రొవైడ్ చేసేదాన్ని. ఏదైనా సరే నా ఒక డ్రెస్ గురించి కానీ శారీ గురించి కానీ మీరు ఒక్కసారి అడిగితే అది నిజంగా నా దగ్గర లింక్ ఉంటే తప్పకుండా వెంటనే పెట్టేస్తానండి. అది ఫ్రెండ్ ద్వారా తెప్పించుకుందనమాట. మీకు అందరికీ చాలా నచ్చిందని అర్థమైంది. అలాగే కొంతమంది రీసెంట్గా మేము కూడా మీటప్ పెట్టుకున్నాము అని చెప్పారు. ఇంకా మాది కూడా నైంటీ నైన్ బ్యాచ్ అని చెప్పారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతూ మంచి కామెంట్స్ పెట్టారండి. అంటే చాలామంది కనెక్ట్ అవుతారు నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళు కూడా ఒక్కసారిగా వాళ్ళ బాల్యంలోకి వెళ్ళిపోయి ఉంటారు ఆ వీడియో చూసి అనుకుంటున్నాను నేను. నిజంగా ఈ వీడియో చూసేవాళ్ళు ఒకవేళ ఇంతవరకు ఆ మీటప్ పెట్టుకోని వాళ్ళు ఉంటే ఎవరొకళ్ళు ముందుకొచ్చి ఖచ్చితంగా అది ఒకళ్ళనొకళ్ళు పుష్ చేసుకోవాలన్నమాట. అంటే కొంతమంది ఇంట్రెస్ట్ చూపరు. నిజంగా వాళ్ళు ఈ ఇప్పుడు మా మీటప్లో కూడా మిస్ అయిన వాళ్ళు అందరూ కూడా దురదృష్టవంతులే అనుకుంటాను నేనైతే. ఎందుకంటే ఒక్కసారి ఒక్కసారి అందరు అందరు బాల్య స్నేహితులను ఒక చోట కలవటం, మన ఉపాధ్యాయులందరినీ ఒకసారి చూసుకోవడం, ఆ పాత జ్ఞాపకాలు, ఆ రోజుల్లోని విషయాల గురించి మాట్లాడుకోవడం, ఇంకా మనకి సంబంధించిన ప్రజెంట్ విషయాలు ఏం గుర్తుకురావు. ఒక్కసారిగా వెనక్కి వెళ్ళిపోతాం అనమాట. అసలది ఆ హ్యాపీనెస్‌ని అనుభవించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతది. ఆహ్, చాలా ఆనందంగా గడిపాను నేనైతే ఆ రోజు. ఇంకా ఈ ఆలోచన ఎవరికన్నా ఉంటే మాత్రం తప్పకుండా ఒక స్టెప్ ముందుకు వేయండి. మీరు కూడా సహకరించండి. ఎవరైనా ఇంట్రెస్ట్‌గా ఉండి ముందుకొస్తే మీ క్లాస్‌లో వాళ్ళు ఆహ్, వాళ్ళకి మీరు కూడా మీ వంతుగా సహకరించండి. నేను కూడా ఆహ్, ఒక అబ్బాయి ముందుకొచ్చి అన్నీ చేస్తున్నాడు కదా! ఆ అబ్బాయికి నా వంతుగా నేను కూడా సహకరించడం జరిగిందనమాట. అంటే హెల్ప్ చేయటం ఎట్లాగా, నా వంతుగా నేనేం చేయాలో అవి చేసి చేయగలిగాను తనకి. ఆహ్, అట్లా అన్ ఒక వాళ్ళకి మనం ఇంకా కొంచెం అందరం సహకరిస్తే ఇంకా బాగా సక్సెస్‌ఫుల్‌గా చేస్తారనమాట మీటప్ అనేది. ఆహ్, ఒకవేళ ఇంతవరకు ఎవరు ఆహ్, క అదే అలా మీటప్ పెట్టుకోని వాళ్ళు చూస్తుంటే తప్పకుండా మీరు కూడా అట్లా సెలబ్రేట్ చేసుకోండి. ఆనందం ముందర ఇంకా వేరేదేది సాటి రాదనమాట. నిజంగా నేను ఆ రోజు ఫీల్ అయ్యాక చెప్తున్నాను. మంచిగా ఫీల్ అయ్యాను నేనైతే. ఇక పూజ అంతా అయిపోయాక ఒకసారి ఇల్లంతా ధూపం వేసేసుకున్నానండి. ఇంకా సాంబ్రాణి పొగ వేసేసాననమాట మొత్తం. వేసేసి ఇంక అది బయట పెట్టేసాను. ఈ దోమల వల్ల ఇంక నేను విండోస్ ఓపెన్ చేయలేదనమాట. అందువల్ల మళ్ళీ ఇంట్లోనే ఉండిపోద్ది మొత్తం స్మోక్ అని చెప్పి ఇంక బయట పెట్టేసాను. ఇంక పాప కూడా హెడ్ బాత్ చేసేసొచ్చింది. ఇవన్నీ సర్ది పెడతా ఉంది. ఇంకా నిదానంగా చేసుద్దయితే పనైతే నీట్‌గా చేసుద్ది. కానీ కొంచెం స్లోగా, అంటే నీట్‌గా ఉండాలనమాట ఆమెకి. ఆకులు వలవటం అవన్నీ నీట్‌గా నిదానంగా వలుస్తా ఉంది. ఇంకా సరే పాపం ఒక్కటే ఎక్కడ చేసుద్దని చెప్పి నేను కొన్ని కొన్ని ఇక్కడ పక్కన సర్దుతా ఉన్నాను. ఆహ్, కొంచెం ఆడపిల్లలుంటే కొంచెం ఇలాంటివి హెల్ప్ చేస్తారు మనకి నిజంగా కదండీ! కొన్ని ఈ డబ్బాలన్నీ మార్నింగ్ తోమి పెట్టేసినాననమాట. ఇంక వాటిల్లో కొన్ని కొన్ని సర్దేసి, కొన్ని సరిపోవు కదా! వీటిల్లో కొన్ని కవర్స్‌లో సర్దేశాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంకా టిఫిన్ డిన్నర్‌గా ఇడ్లీ పిండి ఉండింది. ఈజీగా అదైతే ఈజీ అయిపోద్దని చెప్పి ఇంక ఇడ్లీలు పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంక చట్నీ కూడా ప్రిపేర్ చేయలేదు. పొడి రెడీగా ఉండింది. కారప్పొడి. ఇంక దాంతోనే అడ్జస్ట్ అయిపోయారు ఇంట్లో వాళ్ళందరూ కూడా. ఇంకా అలాగనమాట. ఆ డే అంతా నాకు అట్లా బిజీ బిజీగా గడిపేశాను. ఇంకా మొత్తానికి పాప ఈ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసిందండి. ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్‌లో సర్దేస్తుంది. ఇక ఇవాల్టి వీడియో ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చుంటే ఒక లైక్ చేసి మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. Thank you.